వర్షాకాలం నుంచి మనం ఇప్పుడు చలికాలంలోకి వచ్చేసాము. అయితే చాలామంది సమాజంలో ఈ మధ్య కాలంలో దగ్గులతో కానీ జలుబుతో కానీ బాగా బాధపడుతూ ఉంటారు. ఈ బాధపడే వాళ్ళందరూ కూడా యాంటీబయాటిక్స్ కానీ దగ్గు సిరప్స్ కానీ దగ్గు మందులు కానీ బాగా వాడుతూ ఉంటారు. ఈ యాంటీబయాటిక్స్ కానీ సిరప్స్ కానీ ఇవన్నీ హెవీ మోతాదులో తీసుకునేటప్పటికి ఏమవుతుందంటే కిడ్నీస్ మీద ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది, గుండె మీద ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది, రకరకాల దుష్ఫలితాలు అంటే ప్రభావాలు, దానికి సంబంధించిన బాగా ప్రభావాలు హై ఎఫిషియన్స్గా మనుషులను బాగా పీడిస్తాయి. అయితే మేము ఏం చేస్తామంటే మేము సమాజంలో చెప్తాము, ఎమర్జెన్సీలో అలోపతి తప్పకుండా వాడాలి. ఏ శాస్త్రము గొప్పదని చెప్పడానికి లేదు. ప్రభావితం అంటే మనిషి యొక్క ప్రభావితాన్ని బట్టి, అంటే వాళ్ళకి ఆ రోగ పీడనాన్ని బట్టి మనం తీసుకునే ఔషధాలు కూడా చాలా చక్కగా పనిచేస్తాయి. అలోపతిలో మీరు తీసుకోండి, ఒకవేళ సీరియస్నెస్ ఉంటే తీసుకోండి. అట్లాగే మీరు ఏం చేయండి అంటే ఆయుర్వేదంలోకి వచ్చేటప్పటికి కూడా తప్పకుండా మన శరీరం మీద ఆయుర్వేదం కూడా ఖచ్చితంగా అవసరం. ఎందుకంటే అమ్మలాంటి ఆయుర్వేదం మీకు ఆయుష్ని పోస్తుంది. అట్లాగే మీరు అలోపతిలో వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ అన్నింటినీ కూడా సాధ్యమైనంత వరకు తగ్గిస్తుంది అనమాట ఆయుర్వేదం. కాబట్టి ఇప్పుడు ఎవరైతే దగ్గులతో బాధపడుతూ ఉంటారో మన సంస్థ నుంచి మేము మీకు రికమెండ్ చేసేది బాగా చూడండి, త్రికటు చూర్ణం. త్రికటు చూర్ణం అంటే ఏంటి అంటే సొంటి, పిప్పళ్ళు, మిరియాలు ఈ మూడు కలిపిన చూర్ణాన్ని మేము చాలా వరకు కరోనా ఫ్రమ్ కరోనా నుంచి దీన్ని బాగా హైలైట్ చేసామన్నమాట. చాలామంది వాడుతూ ఉంటారు ఇది, అంటే రకరకాల స్టేట్స్లో కూడా దీన్ని వాడాలి. ఇది పనితీరు ఎట్లా ఉంటుందంటే మీరు ఇది తీసుకునేటప్పటికి బాగా సెట్రిజిన్ కానీ మీరు యాంటీబయాటిక్స్ కానీ వాడుతూ ఉంటారు కదా, వాటికి బాగా సపోర్టర్గా పనిచేస్తుంది. అంటే ఎక్కువ రోజులు మీరు ఆ వాడకాన్ని తగ్గించి ఈ త్రికటు చూర్ణాన్ని మీరు ఒక సగం చెంచాడు చూర్ణాన్ని మీరు తేనెతో కలిపి తీసుకునేటప్పటికి మీకు అక్కడ జలుబు కానీ ఆస్తమా కానీ, అంటే బేసిక్ చెప్తున్నాను, జలుబు కానీ ఆస్తమా కానీ దగ్గు కానీ చాలా ఫాస్ట్ రిలీఫ్ మీకు వస్తుంది, చాలా చక్కగా పనిచేస్తుంది. అట్లాగే మీకు బాగా యాంటీబయాటిక్స్ ఎక్కువైపోయినాయి అనుకోండి, శరీరం మీద నేను బాగా యాంటీబయాటిక్స్ వాడేసిన అబ్బా నాకు ఎట్లాగో ఉంది అన్న ప్రభావితంలో మీరు ఉన్నప్పుడు దయచేసి ఏం చేయండి అంటే త్రిఫలా చూర్ణాన్ని కూడా వాడండి. ఈ త్రిఫలా చూర్ణాన్ని వాడేటప్పటికి ఏమవుతుందంటే కిడ్నీస్ మీద పడిన ఎఫెక్ట్, అలోపతిలో మీరు తీసుకున్న మెడిసిన్ ఏదైతే ఉందో అది కిడ్నీస్ మీద బాగా ఎఫెక్ట్ పడింది అనుకున్నప్పుడు ఈ త్రిఫలా చూర్ణాన్ని వాడితే చాలా చక్కగా ఉంటుంది. మూత్రాన్ని సాఫీగా జారీ చేస్తుంది, మీకు మానసిక ఉల్లాసాన్ని తీసుకొస్తుంది, మోషన్స్ని ఫ్రీ చేస్తూ ఉంది, ఆ దుష్ఫలితాలను, అలోపతి దుష్ఫలితాలను అన్నింటినీ కూడా తొలగిస్తుంది. అయితే త్రిఫలా చూర్ణం బయటది వాడితే మాత్రం మంచిది కాదు. మన సంస్థల హ్యాండ్ హ్యాండ్ పౌండ్ ద్వారా నాణ్యమైన ఫార్ములేషన్, నాణ్యమైన చక్కటి ఫార్ములేషన్ ద్వారా మా సంస్థలు తయారు చేయబడతా ఉంటుంది. ఇది ఇది చాలా సూపర్గా ఉంటుంది మా దాంట్లో. ఇది వాడండి. బయట వాటికి దానికి తేడా చాలా ఉంటుంది, భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా ఉంటుంది బయట కంపెనీస్.